Hi, hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి.
మా ఆయన ఈరోజు trip నుండి అయితే వస్తున్నారండి. అందుకోసమనే బేగ లెగిసాను అనమాట. లెగిసి వంట అయితే స్టార్ట్ చేయాలనుకున్నాను. మా పాప నాకైతే ఇబ్బంది పెడుతుందండి. అందుకే మా చెల్లికి ఫోన్ చేసి రమ్మను తీసుకెళ్ళడానికి. మా చెల్లి అయితే వచ్చిందండి మా పాపకు తీసుకెళ్ళడానికి. దగ్గరే ఉంటారు కాబట్టి నాకేం పనులు ఉన్నా కూడా వాళ్ళకి ఫోన్ చేసి రమ్మంటే వాళ్ళు వస్తారు. మా పాపకి కొంచెము పాలు బిస్కెట్ అయితే కల్పిస్తున్నాను అనమాట. కల్పిస్తే మా పాపకు తినిపించేస్తుంది, మా చెల్లి అయితే తీసుకెళ్తుంది. బాయ్ చెప్తుంది మా పాప అయితే. మా అమ్మ వాళ్ళ దగ్గర ఉండడం నాకు కొంచెం హెల్ప్ అయ్యిందండి. నాకు పని ఉన్నా వచ్చి తీసుకెళ్ళిపోతారు. పాప వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇటువైపు నేను అన్నం పెట్టాను, ఒకవైపు చాయ్ అయితే పెట్టానండి. తలనొప్పి వస్తుంది ఈరోజు ఎందుకో, అలాగని చాయ్ తాగాను. చాయ్ అయితే మరిగిపోయిందండి, వడబోసుకుంటున్నాను. పక్కన వడిపోయింది, కొంచెము తుడిచేసాను. తర్వాత ఇటువైపు వేడి నీళ్ళు అయితే పెట్టానండి పిల్లల కోసము. అన్నం అయితే ఉడుకుతుంది ఇక్కడ. నైటు చపాతీలు చేశానండి, అవి మిగిలిపోయావన్నమాట. అయితే ఇప్పుడు చాయ్తోనైతే తినేస్తున్నాను చపాతీలు. ఇంకా చాయ్తో చపాతీలు తింటానండి, నాకు చాలా ఇష్టము. మీలో ఎవరైనా ఇలా తింటారా? తింటే నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మీరు ఎవరైనా ట్రై చేశారా? తర్వాత వచ్చి చికెన్ తీసుకొచ్చానండి. చికెన్ కోసమని మసాలా పేస్ట్ మిక్సీ పట్టడానికి అయితే తీసుకెళ్తున్నాను. మొత్తం గరం మసాలాలన్నీ వేసాను అనమాట మిక్సీ పట్టడానికి. తర్వాత ఇటువైపు అయితే అన్నం అయిపోయిందండి. అన్నం అయితే వాడ్చాను. ఇగోండి మసాలాలు కూడా పేస్ట్ అయితే పట్టేసానండి. పట్టిన ఇటువైపు ఉల్లిపాయలు కరివేపాకు వేసి పోపు పెట్టాను. మంచి వేగిపోయిన తర్వాత ఈ పేస్ట్ అనేది అందులో వేస్తున్నానండి. మసాలా ముద్ద అంటాము. వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కూడా కొంచెం బాగా కలుపుకున్న తర్వాత చికెన్ అనేది మంచిగా అయితే 2-3 సార్లు కడుక్కొని పక్కన పెట్టానండి. ఆ చికెన్ కూడా అయితే ఇందులో అయితే వేస్తున్నాను. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత ఇది చికెన్ అనేది వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకొని అయితే మూత అనేది పెట్టుకున్నాను అనమాట. ఈరోజు నాకేమో పూరీలు తినాలనిపించిందండి. ముద్ద అయితే కలిపేసి పెట్టేశాను. చికెన్ ఇటువైపు పెట్టేసి అటువైపు ఆయిల్ పెట్టాను అనమాట. చికెన్లో కొంచెం సాల్ట్ కారం వేసి కలుపుకున్నాను. కలిపేసి కూడా మూత పెట్టుకున్నాను, సిమ్లో పెట్టుకున్నాను, మంచిగా ఉడుకుతుంది అనుకొని. ఇటైతే నూనె అయితే చాలా వేడైపోయిందండి. ఇప్పుడైతే పూరీలు చేస్తున్నాను. మా మరదలు వచ్చిందండి పూరీలు చేయడానికి. ఇక్కడ వచ్చి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే పూరీల్లో ఆయిల్ కొంచెం అనుకుని చెప్పారు కదండి, అలాగని సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇక్కడ చూడండి పూరీలు ఎంత బాగా పొంగినాయో, చాలా సాఫ్ట్గా ఉంటాయండి పూరీలు. నేను వీడియో కూడా నేను పెడతానన్నమాట. ఎంత బాగా పొంగాయి చూడండి. నాకు ఇలా పొంగితే ఇష్టం అండి. పూరీలు తినడానికి కూడా నాకు సరదాగా అనిపిస్తుంది, పిల్లలకు కూడా సరదాగా అనిపిస్తుంది ఇలా పొంగిన పూరీలు తింటే. పూరి అయితే మంచి వేగిపోయిందండి. ఇక్కడ చూడండి ఎంత బాగా పొంగి ఉన్నాయో పూరీలు. దీన్ని అయితే ఇప్పుడు పక్కకు తీసుకుందాం. మంచిగా అయిపోయింది పూరి. పూరీని అయితే పక్కకు పెట్టుకుందామండి. పూరీలన్నీ చేస్తానండి. మా మరదలు రావడం, మరదలు పూరీలు పామేస్తుంటే నేను వేపేస్తున్నాను అనమాట. తర్వాత చికెన్ కర్రీ కూడా ఇక్కడ అయిపోయింది. కొంచెం చివరిలో కొంచెం గరం మసాలా అనేది వేసుకున్నాను.
చికెన్ కర్రీ కూడా అయిపోయిందండి. ఇప్పుడు తినడమే బాకీ ఉంది. ఇప్పుడు టైము 10:30 అవుతుందండి. ఆకలి వేస్తుందనమాట. ప్లేట్లో 3 పూరీలు కొంచెం చికెన్ అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి పూరీలు. కర్రీ కూడా సూపర్గా ఉందండి. ఇక్కడ వచ్చి నేను మా బాబు కూర్చొని తింటున్నామండి పూరీలు. మా బాబు పూరీలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇడ్లీ తిండు కానీ పూరీలు అయితే తింటాడు. నేనైతే ఇక్కడ తినేస్తున్నాను. ఇప్పుడు టైం 10:30 అయిపోతుందండి. చాలా లేట్ అయిపోయింది. మా ఆయన అయితే వచ్చేసారండి trip నుంచి. వచ్చినప్పటికి 11 అయిపోయిందనమాట. రాగానే పిల్లలకైతే బొమ్మలు తీసుకొచ్చారు. ఆ బొమ్మలు చూడగానే వాళ్ళ హ్యాపీనెస్ చూడండి. ఇద్దరికైతే సమానంగా సర్దుతున్నారనమాట. ఎవరి వాటా వాళ్ళకి ఇస్తున్నారు, లేకపోతే ఇద్దరు కొట్లాడుకుంటారు. వీడికొకటి దానికొకటి ఇస్తున్నారనమాట. అక్కడ నుంచి బొమ్మలు ఏం తీసుకొని రాలేదండి. ఇక్కడికి వచ్చినప్పుడు గల్లీలోని కనబడ్డాయి అంటే తీసుకున్నారు. ఎలాగైనా అడుగుతారు వీళ్ళు అనుకుని తీసుకున్నారనమాట. ఇంటికి రాగానే ఫస్ట్ మా బాబు అదే అడిగాడు, డాడీ నా కోసం ఏం తీసుకొచ్చావు, బొమ్మలు తీసుకొస్తున్నావు కదా తీసుకొచ్చావు లేదు అని అడిగాడు అనమాట. ముందు జాగ్రత్తగా మా ఆయన గల్లీలో కనిపిస్తే తీసుకున్నారు. తీసుకోవడం మంచిదైందండి, లేకపోతే ఇద్దరు ఏడ్చుకొని పొర్లేసేవాళ్ళు ఇల్లంతా.
నేను అడిగాను అనమాట,
నా కోసం ఏం తీసుకొచ్చినావు trip కి వెళ్ళావు కదా అంటే, నీకోసం ఉతకడానికి ఇన్ని బట్టలు తీసుకొచ్చానని చెప్పారు. నేనైతే ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చింది నాకు. మరి ఏం చేస్తామండి, తెచ్చిన బట్టలు బట్టలు అయితే నానబెడుతున్నాను. చాలా అంటే చాలా బట్టలు అయినాయండి. ఈ దుప్పట్లు కూడా తీసుకెళ్లారు. అక్కడ వాతావరణం ఎలాగుంటుందో, చలి పెడుతుందేమో అని దుప్పట్లు కూడా తీసుకెళ్లారు. 5 రోజుల trip అనమాట. మొత్తము 2 బకెట్లు బట్టలు అయినాయండి. ఇప్పుడు ఒక బకెట్ నానబెట్టాను, ఇంకో బకెట్ నానబెట్టాలి. బట్టలు అయితే ఉతికేస్తున్నానండి. బకెట్ చూడండి ఫుల్గా అయిపోయినాయి. మా పాప నేను డాబా పైకి అయితే వచ్చాము. చాలా మబ్బు చేసిందండి. ఇన్ని బట్టలు అయితే ఉతికేసినాను నేను. బట్టలన్నీ అయితే ఆరబెట్టేసానండి. మేడ అయితే ఖాళీ లేదు, అందరూ బట్టలు ఉతికేస్తున్నారు. బట్టలన్నీ అయితే మంచిగా ఆరబెట్టేసాను అనమాట.
ఇప్పుడైతే మేము అందరం రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారండి. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అదే మా ఆయన వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి. మా మేనగోడల birthday ఉందన్నమాట. సర్ప్రైజ్గా వెళ్తున్నాము. ఫస్ట్ వస్తామని చెప్పాము, తర్వాత రామని చెప్పామన్నమాట. అందుకోసమని ఇప్పుడు మా ఆయన అన్నారు వెళ్దాంలే అందరం కలిసి అన్నారు. మా బుడ్డోడు కూడా వచ్చాడనమాట. మేము వెళ్ళే దారిలో అయితే పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయండి. అవి ఒక 20-30 ఫ్లోర్లు ఉంటాయేమో. నేనైతే బట్టలు ఆరబెట్టాను కదండి, అవన్నీ తీసి అయితే వెళ్ళాను. ఏమో మేఘం చేస్తుంది, వెళ్ళిపోయిన తర్వాత వర్షం వస్తే ఎవరు తీస్తారేమో అనుకొని మొత్తం తీసి ఇంటి దగ్గర అయితే ఆరబెట్టేసానండి. ఆరబెట్టేసి అయితే మేమైతే స్టార్ట్ అయ్యాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి ఇక్కడ. బయట ఇనుము రాడ్లు ఇవన్నీ ఉన్నాయి. మేము స్టార్ట్ అయ్యే కొంతసేపటికి అయితే చిన్న చినుకులు స్టార్ట్ అయినాయండి. బట్టలు తీయడం పనికొచ్చింది, లేకపోతే తడిచిపోతే మొత్తము గలీ స్మెల్ వస్తుంది అనమాట. అలా చిన్నగా వచ్చిన వర్షం అయితే కొంచెం పెద్ద పెద్ద చినుకులు అయితే పడ్డాయండి. మేమైతే అనుకున్నాం ఒట్టిగా ఎందుకు బయలుదేరామో చిన్న పిల్లడికి పట్టుకొని అనుకున్నామండి. ఆ చిన్న చిన్న చినుకులు వర్షము చివరికి ఎంత పెద్దగా వచ్చిందని మీరే చూడండి. రోడ్లు మొత్తం ఫుల్ నిండిపోయేవన్నమాట.
అసలు ఆటోలోకి అయితే వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. ఎంత గట్టి పడ్డదంటే అంత గట్టి పడ్డది. మా వదిన వాళ్ళ ఏరియా సైడ్కి వచ్చినప్పుడు అయితే కొంచెం కూడా అసలు వాటర్ అనేది లేదండి. మేము వచ్చే దారిలో అయితే పడ్డది కానీ మా వదిన వాళ్ళ ఇంటికాడ అయితే పడలేదు. ఆటో అయితే దిగిపోయామండి మా వదిన వాళ్ళ ఇంటికాడ. వాళ్ళకైతే సర్ప్రైజ్ అయితే చేద్దాం అనుకుని బయట అయితే నిల్చున్నామండి. నిల్చొని మెల్లమెల్లగా డోర్ కొడుతుంటే ఎవ్వరు రావట్లేదు. ఒక 10 నిమిషాల దాకా బయటే ఉండిపోయాము. తర్వాత మా మేనగోడలు అనేది వచ్చిందనమాట. ఈమెనే, ఈమె birthday నే అనమాట ఈరోజు. బయటకైతే వచ్చి మా పాపనైతే తీసుకెళ్తుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కేకులు వేస్తున్నారు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అనుకొని. ఇదేనండి మా వదిన వాళ్ళ ఇల్లు. మా వదిన అయితే ఇక్కడ ఉంది, ఇటు సైడ్ ఉందన్నమాట. ఈమె మా మేనగోడలండి, ఇక్కడ కూర్చున్నాడు కదా, ఈమె మేనల్లుడు. ఇగో మా వదిన అయితే ఇక్కడ ఉందన్నమాట. ఫుల్ షాక్ అయిపోయింది. మేము రామని చెప్పేసాం కదా, అలాగని ఏమి రెడీ అవ్వలేదు అనమాట, నైట్తో ఉన్నది. ఇక్కడ ఏమంటే మా ఆయన లగేజ్ మొత్తం తీసుకొస్తున్నారు అనమాట. నేనైతే ఫస్ట్ వెళ్ళిపోయాను. ఇక్కడ మా బుడ్డోడు ఉన్నాడు కదా, వీడికైతే దిష్టి తీయాలి. అలా అమ్మ అయితే అన్ని తీస్తుంది, నిమ్మకాయ చీపురు పుల్ల అన్నీ బయటకు తీస్తుంది అనమాట. మా వదిన ఇక్కడైతే దిష్టి తీస్తుంది. ఆ దిష్టి తీస్తుంటే నాకే చూస్తున్నాడండి, నేను వీడియో తీస్తున్నానని. లోపలికైతే వెళ్ళిపోయామండి. చూడండి పిల్లలు అప్పుడు ఆడుకోవడం స్టార్ట్ చేసినారు. మేమైతే కేక్ కొనుక్కొని రాలేదండి, వర్షంతో నేను కొనుక్కుందాం అనుకొని ఆర్డర్ అయితే చేసాము. అది ఆర్డర్ వచ్చిందనమాట. నేనైతే కేక్ తీస్తున్నాను, మంచిగా వచ్చిందా లేదా అనుకొని. కేక్ అయితే మంచిగా వచ్చిందండి. అది పైన అయితే పేరు అయితే ఏం రాయలేదు, ఓన్లీ అది హ్యాపీ birthday అని కార్డు లాగా ఇచ్చారనమాట. పేరు అయితే ఏం రాయలేదు. ఇక్కడ వచ్చి మా ఆయన మా బాబు క్యారమ్ ఆడుకుంటున్నారు. టైం పాస్ అవ్వట్లేదండి. నేను కూడా కూర్చొని కాసేపు పిల్లలతో మా ఆయనతో క్యారమ్ అయితే ఆడుకున్నానండి. తర్వాత వచ్చి మా ఆయన బయటకు వెళ్ళారు. మా ఆయన మా మేనల్లుడు బయటకు వెళ్ళేసి నూడిల్స్ తీసుకొచ్చారనమాట. నూడిల్స్ అయితే నేను ఇది కట్ చేసుకొని అందరి ప్లేట్లు అయితే వేస్తున్నాను. 3 ప్యాకెట్ల నూడిల్స్, ఒక ప్యాకెట్ మంచూరియా అయితే తీసుకొచ్చారండి. అది ఎవరికి వాళ్ళ ప్లేట్లు అయితే వేసేస్తున్నాను. అలాగే వేస్తే ఎవరికి గొడవ లేకుండా నీట్గా తింటారని. ఇక్కడ వచ్చి నేను మంచూరియా కట్ చేసినానండి. ఇది వెజ్ మంచూరియా అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అది ప్లేట్లో వేయగానైతే ఒక స్పూన్ నేనైతే ఫస్ట్ తినేసాను. ఎలాగుందో ఏమని టేస్ట్ చూసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది వెజ్ మంచూరియా. చికెన్ మంచూరియా కన్నా వెజ్ మంచూరియా బాగుంటుందండి, నాకు అదే ఇష్టం అనమాట. నైట్ అయిపోయిందండి. ఇక్కడ ఆయన కేక్ కట్ చేయడానికి ఇక్కడ అన్నీ పెట్టామన్నమాట. టేబుల్ దానిపైన కేక్ అని పెట్టేసాము. మా పిల్లలు అయితే ఆ చాకు ఇవ్వట్లేదు, ఆమె కట్ చేయడానికి కూడా ఇవ్వట్లేదు. మా మేనగోడలు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారండి కొంతమంది. ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అవుతుంది. మా బుడ్డోడు ఏడుస్తాడు ఏమైనా భయంకి, అందరు హ్యాపీ birthday చెప్తే ఏడుస్తాడు కదా పిల్లలు, గట్టి సౌండ్ వినిపిస్తే భయం భయం మీద మా మరదలు అయితే అక్కడ తిరుగుతుంది, వాడి దగ్గర అయితే ఉందన్నమాట. కేక్ అయితే కట్ చేసేసిందండి. ఇక నాకు ఒకరికి వచ్చి తినిపించాలన్నమాట. ఫస్ట్ అయితే ఎవరు తినిపిస్తుంది అనుకున్నాము, వాళ్ళ డాడీకి అయితే తినిపిస్తుంది అనమాట. ఫస్ట్ వాళ్ళ డాడీ అయితే వెళ్ళారు. వాళ్ళ డాడీ తినిపించి అయితే తలపైన అయితే అక్షంతలు వేస్తున్నారు. అందరి మీద తినిపించామండి, వీడియో అయితే తీయలేదు. నైట్ వచ్చి మా ఆయన మా అన్నయ్య అయితే వెళ్ళారు బయటికి, బయట నుంచి అయితే తీసుకొచ్చేసారు ఫుడ్.
మండి అయితే తీసుకొచ్చారండి, చికెన్ మండి తీసుకొచ్చారు. మా ఆయన వాళ్ళ కోసం అయితే మటన్ briyani అయితే తీసుకున్నారు వాళ్ళైతే. అది ఇక్కడ మా వదిన అయితే ఒక పెద్ద గిన్నెలో అయితే వంపుతుంది ఆ briyani మొత్తము. ఒక 2 ప్యాకెట్లు అందులో పంపేసిందండి. ఫుల్ జీడిపప్పు కిస్మిస్లు అయితే మస్తు చేస్తున్నారు. ఇక్కడ అందరికైతే పెట్టేసింది. మా బాబు ఓన్లీ ప్లెయిన్ తింటాడు అనుకొని మా బాబుకి మా పాపకి ప్లెయిన్ రైస్ వేసాము. నేనైతే ఫుల్ ముక్కలతో తింటున్నాను. మా ఆయన వాళ్ళు అయితే మటన్ briyani తింటున్నారండి. టేస్ట్ అయితే బాగుంది. మైనీస్ సాస్ అన్ని ఇచ్చారనమాట. ఇక్కడైతే నేను 2 మంత్స్ అయిందండి ఊర్లో ఉండి అస్సలు briyani అనేది తినలేదు. 2 మంత్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం తిన్నాం briyani. ఒక ఊపు ఊపాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మేమందరం తినేసి అయితే మా ఇంటికి అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. మరి మార్నింగ్ పిల్లల స్కూలు, మా ఆయనకి డ్యూటీ ఇవన్నీ కాబట్టి మేము నైట్ స్టార్ట్ అయిపోయాము. కార్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అయితే నైట్ వెళ్ళిపోయాము. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.